వాళ్ళ కుమారుడు ఇచ్చిన సాక్ష్యాల్లో పట్టు లేదని, మాగంటి శ్రీనివాసరెడ్డి కేసులో ముద్దాయి చేయలేదని కూడా, ఎందుకు ముద్దాయిని శ్రీనివాసరెడ్డి గారిని ముద్దాయి చేయలేదు, ఆయన యాభై లక్షలు యాభై కోట్ల రూపాయలు ఇచ్చాడని చెప్పి ఉంది కదా, మరి ఆయన ఎందుకు ముద్దాయి చేయలేని కోర్టు అసహనం వ్యక్తం చేసింది. మీరంతా ఈ కేసు అంతా తప్పులు తడకగా నడిపి నడిపిస్తున్నారు, సిబిఐ ఈడీ మీరు తప్పుడు కేసులు నడి పెట్టారు, దీంట్లో ఈ కేసులో ఏమి కవిత మీద ఏమి ఉన్నట్టుగా మాకు కనపట్టలేదని మందలించారు. కనుక ఇది సిబిఐకి ఈడీకి చెంప పెట్టని మనం ఒక రకంగా చెప్పుకోవచ్చు. తప్పుడు కేసులు పెట్టి రాజకీయ కక్షలతో రాజకీయ నాయకులు, రాజకీయ నాయకుల పిల్లల్ని ఈ విధంగా ప్రభుత్వాలు ఇరికిస్తున్నాయని మనం ప్రజా సంఘాల తరఫున మనం భావించవచ్చు. కనుక ఇది ఒక విధంగా కవితకి నైతిక విజయం ఇది అని చెప్పవచ్చు.
సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించింది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మార్చి పదిహేనున కవితను ఈడీ అదుపులోకి తీసుకుంది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టై తీహార్ జైల్లో ఉన్న కవిత బెయిల్ పై సుప్రీంకోర్టు సుదీర్ఘ విచారణ జరిపింది. కవిత బెయిల్ పిటిషన్ పై విచారణను justice B R Gavai, justice Viswanathan ధర్మాసనం నిర్వహించింది. Delhi liquor case Vijay Nair bail petition పై విచారణ వాయిదా పడడంతో కవిత బెయిల్ పిటిషన్ కేసు ఏమవుతుందో అన్న ఆందోళన బీఆర్ఎస్ శ్రేణులో నెలకొంది. ఎట్టకేలకు బెయిల్ రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కవిత తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించడం జరిగింది. నూట అరవై రెండు రోజులుగా తీహార్ జైల్లో కవిత ఉన్నారు. ఎలాంటి తప్పు చేయలేదని, అలాగే కవిత బెయిల్కి సంబంధించి కొన్ని షరతులు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ప్రతి వాయిదాకి కూడా కోర్టుకు రావాలి, పది లక్షల రూపాయలు జరిమానా ఉండాలి, ఇద్దరు షూరిటీ ఉండాలి, పాస్పోర్ట్ కూడా సరెండర్ చేయాలి. ఒకవేళ విదేశాలకు కవిత వెళ్ళాలి అనుకున్నట్లయితే కోర్టు అనుమతి తీసుకొని వెళ్లాల్సిందిగా కొన్ని షరతులు విధించినట్టుగా తెలుస్తోంది. ఎట్టకేలకు సిబిఐ అలాగే ఈడీ తప్పుడుగా కేసును నడిపించే ప్రయత్నం చేసిందని చెప్పేసి సుప్రీంకోర్టు చీవాట్లు కూడా పెట్టినట్టుగా తెలుస్తోంది. ఇవాళ సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ తీహార్ జైలు నుంచి కవిత బెయిల్ మీద విడుదలయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే కేటీఆర్ అలాగే హరీష్ రావు ఇద్దరు కూడా అక్కడికి చేరుకున్నట్లుగా తెలుస్తోంది. ఇద్దరు షూరిటీల మీద కవిత బెయిల్ మీద రేపు బయటకు వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ కేసులో సహ నిందితుడు మనీష్ సిసోడియాకు బెయిల్ ఇచ్చారని ఈడీ సిబిఐ కేసులో ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలైందని పేర్కొన్నారు. దర్యాప్తు ఇప్పటికే పూర్తయింది అన్నారు. యాభై ఏడు మంది నిందితులు ఈ కేసులో ఉన్నారని అన్నారు. కేసులో
నేనే ఇయ్యాలనా?
సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించింది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మార్చి పదిహేనున కవితను ఈడీ అదుపులోకి తీసుకుంది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టై తిహార్ జైల్లో ఉన్న కవిత బెయిల్పై సుప్రీంకోర్టు సుదీర్ఘ విచారణ జరిపింది. కవిత బెయిల్ పిటిషన్పై విచారణను justice B R Gavai, justice Viswanathan ధర్మాసనం నిర్వహించింది. Delhi liquor case Vijay Nair bail పిటిషన్పై విచారణ వాయిదా పడడంతో కవిత బెయిల్ పిటిషన్ కేసు ఏమవుతుందో అన్న ఆందోళన బీఆర్ఎస్ శ్రేణుల్లో నెలకొంది. ఎట్టకేలకు బెయిల్ రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కవిత తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు.